అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం రెండవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, తనూషా రెడ్డి గారి రచనలు చదవాలి అనుకుంటే మన కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్గా పిన్ చేస్తాను. ఒక్కసారి ఆ లింక్ పైన క్లిక్ చేసి చూడండి. గదిలో నిద్ర రాక వార్డ్రోబ్ ఓపెన్ చేసిన వేద్ కాలేజ్ టైంలో యూజ్ చేసిన పాత ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు. స్క్రీన్ సేవర్గా శుభ నవ్వుతున్న అమాయకమైన మోము ఫోటో చూసి వేళ్లతో తడుముతూ పాత తీపి జ్ఞాపకాలని స్మృతికి తెచ్చుకుంటాడు. ఆ ఫోటో కూడా ర్యాండమ్గా ఆమెకు తెలియకుండా తీసింది. ఫోటోలో అందంగా చిట్టి ముక్కు పుడక మెరుస్తూ ఉంటే అంతే బరువుగా ఉన్న గుండెలోని నొప్పికి సాక్ష్యంగా అతని చెంపల నుండి గుండెల మీద కన్నీరు జారుతుంది. లండన్లో బిజీగా ఉంటూ పని రాక్షసుడుగా మారిపోయి అందరికీ దూరంగా ఉండేవాడు. అలాంటిది ఇప్పుడు వైజాగ్కి రావడం వల్ల ఎక్కడ చూసినా ఆమెతో గడిపిన తిరిగిన సంఘటనలని కళ్ళ ముందు మెదులుతూ ఉంటే గుండెని రంపం పట్టి కోస్తున్న బాధ. మనిషి అయినా వస్తువైనా పోగొట్టుకున్నాకే దాని విలువ తెలుస్తుందని ఆలస్యంగా తెలుసుకున్నాడు వేద్. ఆ రోజు నువ్వు తీసుకున్న నిర్ణయం నా జీవితానికి నువ్వు వేసిన శిక్ష. ఎందుకు నా లైఫ్లో వచ్చావు? నన్నెందుకు నీ మాయలో పడేలా చేసుకున్నావు? నిన్ను చీదరించుకునే నీ తండ్రి మీద నీకున్న ప్రేమలో నిన్ను నా గుండెల్లో దాచుకున్న నా మీద అనువంత కూడా లేదా? I hate you Shubha అని ల్యాప్టాప్ని గోడకేసి కొట్టి ఫుల్ బాటిల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్తాడు. పనమ్మాయి తెచ్చిన అన్నం ప్లేట్లో స్పూన్తో పనిచేస్తున్న ఒక చేత్తో తింటున్న శ్రీనివాస్ గొంతుకి కష్టంగా అనిపిస్తుంటే వద్దని కన్నీరు పెట్టుకుంటాడు. రోజు ఏడవడం అతనికి అలవాటే. 24 ఏళ్ల నుండి చేసిన పాపం 3 ఏళ్ల కన్నీళ్ళకే మాసిపోదు కదా. భార్య ఫోటోని చూస్తూ నన్ను క్షమిస్తావా అని మౌనంగా అర్థిస్తారు. పనమ్మ ఎంత చెప్పినా తినకపోయేసరికి శారద ఇంట్లో లేదని తెలుసుకుని శివప్రసాద్ గారికి విషయం చెప్పి పిలుచుకొని వస్తుంది. శివప్రసాద్ శ్రీనివాస్ అన్నదమ్ములు. అంటే శ్రీనివాస్ తండ్రి శివప్రసాద్ తండ్రి అన్నదమ్ములు ఒకే ఊర్లోనే ఉన్న శ్రీనివాస్ మూర్ఖత్వంతో శివప్రసాద్ని దూరం పెడతాడు. 3 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనల వల్ల అతని తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడి చేసిన తప్పుని సరిదిద్దుకునే సమయానికి అతని పరిస్థితి మంచానికే అంకితమైపోయింది. శ్రీనివాస్ ఎందుకురా భోజనం చేయలేదని ప్రేమగా అడుగుతాడు శివప్రసాద్. అన్నయ్య అని అంటూ చిన్నపిల్లాడిలా గుక్కపట్టి ఏడుస్తూ, దేవుడు నన్నెందుకు ఇంకా తీసుకుని వెళ్ళలేదో అర్థం కావట్లేదన్నయ్య. కడుపును పుట్టిన కూతుర్ని ఏనాడు కనీసం ఒక ఆడపిల్లగా కూడా చూడలేదు నేను. నా మూర్ఖత్వంతో కళ్ళు మూసుకొని పోయి నన్ను నమ్మి వచ్చిన నా భార్య శాంతికి ద్రోహం చేశాను. నా కూతురు నన్ను ఎంతగా అసహ్యించుకుంటుందో కదా. నేను చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం లేదని బాధపడుతూ అంటాడు శ్రీనివాస్. ఏడవకురా, నా మాట నమ్ము. నీ కూతురికి నువ్వంటే చాలా ఇష్టంరా, ప్రాణం కన్నా ఎక్కువ. అందుకే నువ్వు ఏనాడు దాన్ని తండ్రిగా చూడకపోయినా కూడా పెదనాన్న నాన్నంటే నాకు ప్రాణం. అమ్మ వెళ్తూ మీ నాన్న నువ్వే బాగా చూసుకోవాలని ఒట్టు వేయించుకుంది. ఎప్పుడు మా నాన్నని నేను వదిలిపెట్టనని అంటుండేదని శివప్రసాద్ అంటారు. అన్నయ్య, వేద్ బాబు వైజాగ్ సిటీకి వచ్చాడంట. వివేక్ శారద మాట్లాడుకుంటుంటే విన్నాను. వాళ్ళు చేసిన మోసమంతా ఆ బాబుకు చెప్పాలన్నయ్య. నా కూతురు అతని జీవితంలో లేదని తెలుసు. దానికి కారణం నేనే అని కూడా నాకు తెలుసు.
అందుకు ఆ బాబు ఏ తప్పు చెయ్యని నా కూతురు మీద అసహ్యాన్ని ద్వేషాన్ని పెంచుకున్నాడు. నిజం తెలిస్తే నా బిడ్డని క్షమిస్తాడు, తన మీదున్న అసహ్యాన్ని వదిలేస్తాడు. నువ్వే ఎలాగైనా వేద్ బాబుని చేరుకొని నిజానిజాలు చెప్పాలని అంటాడు అభ్యర్థనగా శ్రీనివాస్. అంతా అయిపోయాక ఇప్పుడు నిజం చెప్పినా ఏం ప్రయోజనం రా? బిడ్డని వెనక్కి తీసుకుని రాగలమా? ఎక్కడుందో ఎలాగుందో తెలుసా? అసలు బ్రతుకుందో అని మాట పూర్తి కాకముందే అలా అనకన్నయ్య, నా బిడ్డ తన మంచితనంతో వెన్నెలాంటి తన చల్లని మనసులో ఎక్కడున్నా వెన్నెలలు పంచుతూ తను మాత్రం అమావాస్య రోజు చందమామలా నిర్జీవంగా ఉంటుందని బాధగా అంటాడు శ్రీనివాస్. ఒక నిట్టూర్పును విడిచి, సరే నువ్వు ముందు అన్నం తిని మందులు వేసుకో, ఆ గయ్యాలి వచ్చిందంటే మళ్ళీ పెద్ద రచ్చ చేస్తుందని బలవంతంగా శివప్రసాద్ గారే తినిపించి మందులు వేసి మని వాడిని కాస్త చూసుకో అని ఇంటికి కాలినడక మీద వెళ్తారు శివప్రసాద్. ఆ ఊరి పెద్ద, ఆస్తిలోనూ పెద్దరికంలోనూ అతను నెమ్మదితనం, ఆలోచించే సామర్థ్యం అతన్ని ఆ స్థాయికి చేర్చింది. ఇంటికెళ్ళి పద్మ కాసిని మంచినీళ్ళు పట్టరా అని కుర్చీలో ఒరగబడతాడు. పద్మ నీళ్ళ చెంబు తెచ్చిస్తే, ఏంటండి అలా ఉన్నారు? ఆ ఇంటికి వెళ్ళి వస్తున్నారా? మరిదిగారి ఆరోగ్యం కొంచెం కూడా మెరుగుపడలేదు కదా అని బాధగా అంటుంది పద్మ. ఎలా బాగవుతుంది? వాడికున్న అసలైన రోగం మనోవేదన, అది ఇప్పుడే తగ్గదు పద్మ అని శివప్రసాద్ గారు బేలగా అంటారు. అల్లారు ముద్దుగా పెంచుకోవాల్సిన బిడ్డని రెండో భార్య మోజులో పడి అది చెప్పినట్లాడి అన్నీ వదిలేసి వచ్చిన కట్టుకున్న మొదటి భార్యని మోసం చేశాడు. చివరికి దానికి పుట్టిన బిడ్డని ఏనాడు జాలి కూడా చూపించకుండా దాన్నే హింసించి పోరు పెట్టారు. ఇన్ని చేసిన వాళ్ళని దేవుడు కానీ ఎలా వదిలేస్తాడండి? అభం శుభం తెలియని అమ్మాయి అండి, లోకం తెలియని పిల్లని ప్రేమ పేరుతో ఒకడు బాధ పెడితే ఆస్తి కోసం ఆ వివేక్ కోరిక పిచ్చితో వాడు దాని అక్కదాన్ని పొడుచుకుని తిన్నారని ఉక్రోషంగా అంటూ చీర చెంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది పద్మ. జరిగిపోయిన దాని గురించి ఎంత అనుకున్నా ఏమీ లాభం లేదు పద్మ. రేపు నేను పట్నం వెళ్తున్నాను, ఇంట్లోకి ఏమైనా కావాలంటే చెప్పు అని అంటారు శివప్రసాద్. సరే భోజనం వడ్డిస్తాను పదండని పద్మ అంటే, అనిల్ కూడా రానివ్వు, వాడు వచ్చాక ఇద్దరం కలిసే తింటామని అంటారు శివప్రసాద్. 11 గంటలకి మత్తుగా నిద్రలేచిన వేద్ కిందకొస్తాడు. కిచెన్లో ఉన్న సుచిత్ర కాఫీ ఇవ్వన వేద్ అని దగ్గరకొచ్చి అక్కడే ఆగిపోతుంది. రుధిర మందారాలను తలపిస్తూ తన కళ్ళు వడిలిపోయిన ముఖం చూసి, ఏమైంది వేద్, నీ కళ్ళెందుకంత రెడ్గా ఉన్నాయని అడుగుతుంది భయంగా. అర్ధరాత్రి వరకు బాటిల్స్ బాటిల్స్ ఖాళీ చేస్తే కళ్ళు ఎర్రగా అవ్వకుండా ఉంటాయా అత్తయ్య అంటూ బయట నుండి వస్తాడు సత్య. సత్య వైపే అసహనంగా చూసి, తాతయ్యకి ఎలా ఉంది ఇప్పుడు, ఏమైనా తిన్నారా మామ్ అని అడుగుతాడు. ఇప్పుడే నిన్ను అడిగారు, నువ్వు ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్తే సంతోషంగా తిని టాబ్లెట్స్ కూడా వేసుకొని పడుకున్నారని సుచిత్ర అంటుంది. టీవీ ఆన్ చేసుకుని సోఫాలో కూర్చుంటే, అత్తయ్య ముందు వాడికి స్ట్రాంగ్గా కాఫీ ఇవ్వు, లేకపోతే తల పగిలిపోతున్న వాడు అలాగే మొండిగా ఉంటాడని సత్య చురకంటిస్తాడు. అని స్పీడ్గా వెళ్ళి సత్య చెప్పినట్లుగా స్ట్రాంగ్ కాఫీ కప్పుతో తీసుకొచ్చి వేద్కి ఇస్తుంది సుచిత్ర. సత్య, నాకు నా బైక్ కావాలిరా. హాల్లోకి వస్తున్న ఆద్య సత్య వైపే చూస్తూ, ఎందుకన్నయ్యా అది పాడైపోయిందంటూ అబద్ధం చెప్తుంది ఆమె. నిజానికి ఆ బైక్ని వాడుకున్న షెడ్కి రాకుండా సత్య పనివాళ్ళ చేత క్లీన్ చేయిస్తూనే మంచి కండిషన్లోనే ఉంచాడు. అతనికి తెలుసు ఆ బైక్తో వేద్కి ఉన్న అటాచ్మెంట్ ఏంటో. ఆద్య వైపు చూస్తూ తన రూమ్లోకి వెళ్ళి కీస్ తెచ్చిస్తాడు సత్య. Thanks రా అని సైడ్ హగ్ ఇచ్చి షెడ్ దగ్గరికి వెళ్తాడు. KTM 390 adventure new model. దాని ప్రైస్ 3 లక్షల పైచిలుకే. ప్యూర్ బ్లాక్ అండ్ ఆరెంజ్తో మెరిసిపోతున్న బైక్ని తడుముతూ స్టార్ట్ చేసుకుని ఇంటి నుండి హైవే ఎక్కిస్తాడు. మౌనంగా డ్రైవ్ చేస్తున్న అతని మదిలో వేల పాత తీపి జ్ఞాపకాల తాలూకు గాయాలు. బైక్ నేరుగా బీచ్ ముందు ఆగుతుంది. ఎదురుగా నిలబడి ఎగిసే అలల్ని చూస్తున్న అతని చెవులకి వినసొంపుగా ప్రయు నువ్వు రా కలిసి ఆడుకుందామని ఆమె నోటి పలుకులే ఆమె అల్లరి అతని మదిని తలుస్తూ ఉంటే మౌనంగా కన్నీరు అతని ఛాతీని తడిపేస్తుంది. ఇంతలో కాలికి తగిలిన బాల్కి స్పృహలోకి వస్తూ అంకుల్ బాల్ అంటూ ఒక పాప వేద్ని ఈ లోకంలోకి తీసుకుని వస్తూ పిలుస్తుంది. కమ్ అని చేత్తో రమ్మని సైగ చేస్తాడు. పరిగెత్తుకుంటూ వేద్ దగ్గరకు వస్తుంది ఆ క్యూట్ పాప. కాలి మునివెలతో మీద కూర్చొని బుగ్గలు లాగి కిస్ ఇచ్చి పక్కనే ఉన్న ఐస్ క్రీమ్ బండి నుంచి ఒక కుల్ఫీ ఆ పాప చేతిలో పెట్టి కింద పడిన బాల్ చేతికిస్తాడు. ఇంతలో పాప పేరెంట్స్ వచ్చి పాపని ఎత్తుకుని వెళ్తుంటే ముగ్గురితో క్యూట్గా ఉన్న వాళ్ళ వైపు అపురూపంగా చూస్తూ శుభ తనతో ఉండుంటే ఈ పాటికి తనకి కూడా అలాంటి ఒక బేబీ ఉండేది కదా అని అనుకుంటూ అతని పిచ్చికి అతని ఒక వైరాగ్యపు నవ్వు నవ్వి తిరిగి బైక్ దగ్గరికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన వేద్ తినాలి కాబట్టి ఇంట్లో వాళ్ళని బాధ పెట్టలేక నాలుగు ముద్దలు తిని తన రూమ్కి వెళ్ళిపోతాడు. Days are passing. Ved అప్పటికే వైజాగ్ వచ్చి నెల రోజులు అయ్యింది. జీవం లేక ఎప్పుడు వస్తున్నాడో వెళ్తున్నాడో ఎక్కడికి వెళ్తున్నాడో తెలిసిన సత్య మౌనాన్ని ఆశ్రయిస్తే వాసుదేవ్ గారు కొడుకుని అలా చూడలేక ఆఫీస్ పనులతో హాస్పిటల్ పనులతో బిజీ చేసి తనని ఆమె ఆలోచనల నుండి బయటికి తీసుకొని రావాలని గట్టిగా నిర్ణయించుకుంటారు. అలా ఒకరోజు వేద్, నువ్వు ఒకసారి చెన్నై వెళ్ళాలి నాన్న, హాస్పిటల్ మేనేజ్మెంట్లో లోపాలున్నాయని తెలిసింది, నేను వెళ్ళడానికి నేను హెల్త్ మినిస్టర్ కూతురు ఎంగేజ్మెంట్కి ఢిల్లీ వెళ్ళాలి, సో నువ్వు ఒకసారి వెళ్ళి ఓ 4 రోజులుండి హాస్పిటల్స్ చూసుకొని రావాలి నాన్న, ఎలాగో నీకు ప్లేస్ చేంజ్ అయినట్లు ఉంటుంది, మన హాస్పిటల్స్ మీద నీకు ఐడియా కూడా వస్తుందని అంటారు వాసుదేవ్ గారు. ఒక నిమిషం ఆలోచించి తనకి అక్కడ ఆమె జ్ఞాపకాలు అతని నుండి విడిపోనని మారాన్ చేస్తుంటే సరే డాడ్ టుమారో స్టార్ట్ అవుతానని అంటాడు వేద్. నెక్స్ట్ డే నైట్కి సత్య వేద్ని ఫ్లైట్ ఎక్కిస్తాడు. విండో సీట్ నుండి కిందకు చూస్తున్న అతనికి అందమైన నగరం కూడా అతని కంటికి విరక్తిగా అనిపిస్తూ ఉంటే ఇయర్ పోడ్స్ పెట్టుకుంటాడు. చెన్నై చేరుకున్న వేద్కి గ్రాండ్గా welcome చెప్తారు ఎయిర్పోర్ట్ సిబ్బంది మరియు హాస్పిటల్ సిబ్బంది. విసుగ్గా చూస్తూ తన మేనేజర్ అని పరిచయం చేసుకున్న అతన్నే చూస్తూ చేతిలో ఉన్న దండలు పూల బొకేలు చిరాగ్గా చూస్తూ what is this అని అంటాడు. సార్ అది మీరు చైర్మన్ సార్ వాళ్ళ అబ్బాయి కదా సార్, అందుకే అని నసుకుతుంటే బుల్షిట్ కార్ ఎక్కడా అని ముందుకు నడుస్తాడు. అతని కంటే ముందు పరిగెత్తి ఫెరారీ కార్ డోర్ వినయంగా ఓపెన్ చేస్తాడు. షర్ట్ని సెర్చ్ చేసుకుంటూ కూర్చుంటాడు వేద్. కార్ నేరుగా సొంత బంగ్లా ఇంటి ముందు ఆగుతుంది. సిటీ కొంచెం దూరంగా పీస్ఫుల్గా ఉన్న ఒక 5 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న అందమైన పాలరాతి కట్టడం. లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద పడిపోతాడు వేద్. తిరిగి కళ్ళు తెరిచేది తెరిచి ఉన్న విండో గ్లాస్ నుండి సూర్యకిరణాలు వేడిగా అతని మీద పడినప్పుడే. ఫ్రెష్ అయ్యి మేనేజర్ని అడిగి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని హాస్పిటల్లోని స్టాఫ్తో కొలాబరేట్ అవుతాడు. ఆ రోజు మొత్తం పనిలో పడిన వేద్ శుభ ఆలోచనలు తన దరిచేరవు. నైట్ 11 గంటల సమయంలో ఒక్కడే కార్ని తీసుకొని చెన్నై రోడ్స్ మీద స్మూత్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు వేద్. నిజానికి అతనికి అలా దూరంగా ఒంటరిగా ఉండడమే చాలా ఇష్టం. సత్య నుండి వచ్చిన కాల్కి కార్ సైడ్కి ఆపి కిందకి దిగి కాల్ మాట్లాడుతూ ఉంటాడు వేద్. ఫోన్ మాట్లాడుతూ ఉన్న అతని గుండె వేగంగా 100 దాటి ముందుకు వెళ్తూ ఉంటే చల్లటి గాలి అతని మెడని తాకి ఒక ప్లెజెంట్ ఫీలింగ్ని తెప్పిస్తుంది. ఆ క్షణం వరకు భారంగా ఉన్న అతని హృదయం తేలిక అవుతూ ఉంటే ఏమి జరుగుతుందో అర్థం కావడం లేదు. Ved, are you there? What happened అని సత్య ఫోన్లో అంటుంటే నథింగ్ అని వేద్ తనలో జరుగుతున్న చర్యకి చెయ్యి కంపించడం చూస్తాడు. 3 ఏళ్ల క్రితం అతని పిచ్చివాణ్ణి చేసిన అదే జాస్మిన్ స్మెల్ ముక్కుని తాకి అతని మనసులో వేల ప్రకంపనలు సృష్టిస్తే సత్యాన్ని తర్వాత మాట్లాడతానని కాల్ కట్ చేసి చుట్టూ చూస్తాడు. రోడ్కి అటు ఇటు ఉన్న స్ట్రీట్ లైట్స్ తప్ప ఒక్క నరమానవుడు కూడా ఉండడు. తల గట్టిగా విదిలించి కార్ డోర్ని పట్టుకున్న అతని మోచేతిని sir please save me, please sir save me అంటూ ఒక అమ్మాయి ఏడుస్తూ అతని వైపు కూడా చూడకుండా వెనక్కి వెనక్కి చూస్తూ భయపడుతూ అడుగుతూ భయపడుతుంటుంది. కొంచెం అటువైపు ఉన్న వేద్ మనసుకు తెలుసు ఆ గొంతు తనకి సుపరిచయమే అని. తను చిన్నగా తల తిప్పిన చూసిన వేద్ తన కళ్ళు తను చూస్తున్నది నిజమో లేక కలో అర్థం కాక చూస్తుంటే ఆ అమ్మాయి మాత్రం వెనక్కి చూస్తూ భయపడుతూ ఏడుస్తూనే సార్ ప్లీజ్ సేవ్ మీ అని అర్థిస్తూనే ఉంటుంది. చేతిలో 3 ఏళ్ల బాబు ఆమె మెడని కరుచుకొని భయంతో కళ్ళు మూసి ఉన్నాడు. ఇంకో చేతిలో బ్యాగ్తో బెదురు కళ్ళతో చూస్తున్న తన ప్రేయసి ఎవరి కోసం అతని గుండె ఆగని సంద్రంలా ఎగసిపడుతుందో తనే తను ఎదురుగా ఉంది. 3 ఏళ్ల క్రితం ఆమెని తన రాక్షస ప్రేమతో ప్రేమించిన అమ్మాయి. అతని హైట్కి ఆమె అతని గుండెల దగ్గరికి ఉంటుంది కాబట్టి తల ఎత్తకుండా ఉన్న ఆమె వెనుక వస్తున్న నలుగురు రౌడీలు రాగానే భయంతో కళ్ళు పెద్దవి చేసి వేద్ వైపు సార్ అని పైకి తలెత్తి చూసి కన్నీళ్లతో మాటలని మరుస్తుంది. ఒక్క నిమిషం ఇద్దరి మధ్య మౌనం. కన్నీరే ఆమె సమాధానంగా ఆమె కంట్ల నుండి జారుతుంటే అతనిలో మండే అగ్నిగోళం సునామీని తనలో దాచిన సముద్రుడిలా గంభీరంగా ఉన్న అతను అప్రయత్నంగా ఆమె పెదవులు ప్రయు అని పలికితే అతని పెదవులు శుభన అని పలుకుతాయి. ఇంతలో ఆ నలుగురు వాళ్ళకి 2 అడుగుల దూరంలో ఆగి అందులో ఒకడు ఇంకొకడికి సైగ చేయగానే ముందుకు వచ్చి శుభ చెయ్యి పట్టుకోవాలని చూసిన అతని చెయ్యి వెలితిరిగి దేనికి పనికి రాకుండా పోతే వాడు పెట్టిన ఆర్తనాదానికి ఆమె మెడను కరుచుకున్న 3 ఏళ్ల బాబు తల్లి మెడని ఇంకా గట్టిగా కరుచుకుని ఏడవడం స్టార్ట్ చేస్తాడు. భయంతో చూస్తున్న శుభ చెయ్యిని పట్టుకుని కారులో కూర్చోబెడతాడు వేద్. రుద్రుడిలా ఉన్న వేద్ ఎర్రబడిన కళ్ళతో ఒక్కొక్కరికి ఎముకలు విరిచేస్తూ ఉంటే వాళ్ళు పెట్టే ఆర్తనాదాలు ఆ నిశీదిలో ప్రతిధ్వనిస్తాయి. కారులో కూర్చున్న శుభ నా కొడుకుని ఓదారుస్తూ పిల్లాడి ఏడుపును ఆపిస్తుంది. 10 నిమిషాల్లో ఆ నలుగురిని క్లియర్ చేసి శుభ వైపు చూస్తాడు వేద్. ఓపెన్లో ఉన్న విండో వల్ల అరుపులు వినిపిస్తూ ఉంటే చెవులు మూసుకొని బిడ్డని తన గుండెలకు అదుముకున్న తనని చూసి తన కంట్లో తడిని మొండిగా కనురెప్ప వెనకే దాచేస్తూ డ్రైవింగ్ సీట్లో కూర్చొని వణికే పెదవులతో శుభ అని పిలుస్తాడు. కళ్ళు తెరిచి చూస్తూ thanks Ved అని అంటుంది వణికే స్వరంతో. ఎలా ఉన్నావు వేద్ అని అడగాలని అనుకుని తను లేక అతను ఎలా ఉంటాడో ఆమెకు తెలుసు కాబట్టి మౌనంగా వేద్ వైపే చూస్తూ if you don't mind నన్ను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తావా అని అడుగుతుంది. తను ప్రాణంగా మారిపోయిన తను ఇలా ఒక స్ట్రేంజర్ని అడిగినట్లుగా తనని అడుగుతూ ఉంటే మౌనంగా కార్ని స్టార్ట్ చేస్తాడు. అప్పటికి ఇప్పటికీ ఇంకా కఠినంగా మారిన అతని రూపం, తనని ఆకర్షించే అవే షార్ప్ కళ్ళు, అదే గొంతు, కానీ తనకి నచ్చే నవ్వు అతని ముఖంలో మచ్చుకు కూడా లేదు. వేద్ కార్ స్లోగా డ్రైవ్ చేస్తూ ఎన్నో అడగాలని ఉన్న అతని కన్నీళ్లు అతని గొంతుకు అడ్డుపడుతూ ఉంటే నిండుగా ఉన్న తన చెలి రూపం అందులో సగమై చిక్కి పీక్కుపోయిన ముఖంతో తనని చూసి ఈ టైంలో ఒంటరిగా ఎక్కడికి ట్రావెల్ చేస్తున్నావు అని గంభీరంగా అడుగుతాడు వేద్. శుభ రోడ్ వైపే చూస్తూ అదే మీటింగ్ కోసం వచ్చాను, అయిపోయింది, రిటర్న్ వెళ్తున్నానని శుభన అంటుంది. తను జాబ్ చేస్తోందని అర్థమై ఒడిలో ఉన్న బాబుని చూసి ఇంకేం మాట్లాడడు. ఆమె ఒడిలో ఉన్న బాబు విండో వైపుకి తిరిగి ఉండడంతో బాబు ఫేస్ కనిపించదు సరిగ్గా అతనికి. ఒత్తుగా ఉన్న జుట్టు, హుడీ విత్ జీన్స్లో బొద్దుగా తెల్లని పాలమీగడలాగా ఉన్న బాబు, చలి తెలియకుండా కవర్ చేస్తున్న క్యాప్. యుఎస్ నుండి ఎప్పుడు వచ్చావు వేద్ అని శుభ అంటే ఎప్పుడు ప్రియు అని పిలిచే తను అందరిలా వేద్ అని పిలిచేసరికి అతని గుండె బరువెక్కుతుంది. 1 మంత్ అవుతోంది, తాతయ్యకి సివియర్ హార్ట్ అటాక్ వచ్చింది, అందుకే వచ్చేసానని వేద్ అంటాడు. ఓ మరి ఇప్పుడెలా ఉంది? He's fine. వెక్కిలు పెడుతున్న కొడుక్కి వాటర్ తాగిస్తే ఆద్య, సత్యాన్నయ్య ఎలా ఉన్నారు వేద్ అని శుభ అడుగుతుంది. Good Aadya carrying now. Oh congrats అని నవ్వి సైలెంట్ అవుతుంది. మళ్ళీ మౌనం వల్ల మధ్య రాజ్యం వెళ్తే ఈసారి వేద్ నోరు తెరిచి పసిబిడ్డతో ఆ వివేక్ నిన్ను ఒంటరిగా ఎలా పంపాడు, అది కూడా ఈ టైంలో, భర్తగా మాత్రం రెస్పాన్సిబిలిటీ కూడా లేదా వాడికి అని చిరాగ్గా అడుగుతాడు వేద్. చిన్నగా ఒక విరక్తిగా నవ్వు నవ్వి సైలెంట్గా ఉంటే ఆమె మౌనాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక ఇంకా ఏమీ అడగకూడదని డిసైడ్ అవుతాడు. ఇంతలో ఎయిర్పోర్ట్ రావడంతో కార్ని స్లో చేసి ఆమె వైపు చూస్తాడు. నిండు కుండల్లా ఉన్న కళ్ళతో చూసి thanks for saving me అంటూ కార్ దిగుతూ ఉంటే చెయ్యి పట్టాపి నేను వస్తానని అంటాడు. ఆమె బాబుని ఎత్తుకుంటే ఇంకా భయం తగ్గని బాబు శుభ నడుముకి రెండు కాళ్ళు వేసుకుని ఆమె గుండెల్లో తలపెట్టుకుని ఉన్నాడు. వేద్ బ్యాగ్ని తీసుకుని లోపల వరకు భారంగా అడుగులు వేస్తూ ఉంటే ఇంకా నేను వెళ్తాను వేద్ అని అంటూ తన బ్యాగ్ తీసుకుంటుంది శుభ. ఎంతో చెప్పాలని ఆమె మనసు తపిస్తూ ఉంటే గతంలో అతను తన మనసుకి చేసిన గాయాలతో ఏమీ చెప్పకుండా ఒక్క నిమిషం అతని వైపు అలాగే చూస్తూ కళ్ళల్లోకి అతని రూపాన్ని తన మనసులో నింపుకుంది. మళ్ళీ ఆ అవకాశం తనకి రాదని ఆమెకు తెలుసు. చేతిలో బిడ్డని ఒకసారి చూసి ఒక్కసారి బాబుని ఎత్తుకోవా, ఇప్పుడే వస్తానని అంటుంది శుభన. భయంతో ఉన్న బాబుని వేద్ చేతుల్లోకి తీసుకోగానే వేద్ మెడని తన చిట్టి చేతులతో చుట్టేస్తాడు. అప్పుడు కూడా బాబు ఫేస్ క్లియర్గా కనిపించదు. బహుశా చూసుంటే తనకి తెలిసేదేమో తనేం పోగొట్టుకున్నాడు అని. శుభన కాఫీ షాప్ వైపు వెళ్ళి బాబుకి మిల్క్ తీసుకుంటూ హ్యాండ్ బ్యాగ్ నుండి మొబైల్ని తీసి వేద్ బాబు కలిసున్న ఫోటో కన్నీళ్లతో చూస్తూ ఫొటోస్ తీస్తుంది. బాబునెత్తుకున్న వేద్ మనసు కొత్త అనుభూతికి లోనైతే ఇది అని చెప్పలేని కొత్త ఆనందం. అప్పటి వరకు భారంగా బరువుగా ఉన్న గుండె తేలిక పడుతూ ఉంటే అతనికే తెలియకుండా అతని ప్రమేయం లేకుండా అతని కన్నీళ్లు బాబు మెడని తడిపేస్తాయి. అతనికి తెలియకుండానే అతని పెదవులు బాబు తల మీద నిలుస్తాయి. అక్కడే నిలబడి కంటి నిండా చూసుకొని కన్నీళ్లు తుడుచుకొని హెయిర్ని అంతా పైకి టై చేసుకొని అతని వైపు నడుస్తుంది శుభ. ఇటివ్వు వేద్ అంటూ బాబుని ఒక చేత్తో ఎత్తుకుని ఒక చేత్తో బ్యాగ్ తీసుకొని thanks for everything అని చెప్పి ముందుకి నడుస్తూ వెనక్కి తిరిగి ఒకసారి అతన్ని చూసి రన్వే వైపు వెళ్ళిపోతుంది శుభ. బాబు వేద్ నుంచి దూరం కాగానే వేద్ వైపు చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఆశ్చర్యంగా శుభ బాబు వైపు చూస్తూ ఉంటే బాబు ఇంకా గట్టిగా ఏడుస్తూ కొంచెం కొంచెంగా దూరం అవుతున్న వేద్ వైపు వేలు పెట్టి చూపిస్తూ ఏడుస్తాడు. బహుశా అదేనేమో రక్త సంబంధం అంటే. అక్కడే సర్వం పోగొట్టుకున్నట్లు నిలబడిన వేద్ అక్కడ ఎంతసేపు నిలబడ్డాడో కూడా తెలియకపోతే మోగిన ఫోన్ అతన్ని లోకంలోకి తీసుకొని వస్తుంది. ఆమె కనుమరుగయ్యేంత వరకు చూసిన అతను ఆగకుండా మోగుతున్న ఫోన్కి డీప్ బ్రీత్ తీసుకొని కాల్ ఆన్సర్ చేస్తున్నాడు. ఎక్కడున్నావు వేద్? ఇంత లేట్ నైట్ అవుతున్నా ఇంటికి వెళ్ళలేదు ఎందుకు? మేనేజర్ కాల్ చేసి చెప్పాడు అని సత్య సీరియస్గా అడుగుతాడు. Ved, are you there? తనని కలిశాను సత్య. తను అంటే ఒక క్షణం మౌనంగా ఉండి శుభన కనిపించిందా నీకు అని షాకింగ్గా అడుగుతాడు సత్య. అని అంటూ తనని రౌడీలు నుండి సేవ్ చేయడం నుంచి ఎయిర్పోర్ట్లో తనని డ్రాప్ చేయడం వరకు కూడా మొత్తం అంతా చెప్తాడు వేద్. ఇక్కడ సత్యకి వేద్కి సీక్రెట్స్ అంటూ చాలా వరకు ఉండవు. అన్నీ విన్న సత్య తనని ఒంటరిగా ఎలా వదిలేసావు వేద్? పాపం బాబుతో తను ఎక్కడికి వెళ్తోందని సత్య అంటాడు. అది నాకు అనవసరం సత్య, నన్ను చీట్ చేసి వదిలేసి వెళ్ళిపోయింది తను. అయినా దాని మొగుడు ఉన్నాడు కదా, వాడెలా ఇలా ఒంటరిగా వదిలేస్తాడు? ఆ బాస్టర్డ్ నా మీద పంతంతో దాన్ని దక్కించుకున్నాడు, ఇంకేంటి వాడి బాధ అని కోపంతో అరుస్తాడు. నువ్వు ముందు కూల్ అవురా, ఈ మధ్య మరి కోపంతో రాక్షసులాగా తయారయ్యావని సత్య వేద్ మూడ్ని చేంజ్ చేయడానికి ట్రై చేస్తాడు. బంగ్లాకి వెళ్తున్నాలే, నువ్వు ముందు నన్ను స్పై చేయడం ఆపు, లేకపోతే ఫ్రెండ్ అని కూడా చూడనని గట్టిగా చెప్పి కార్ని స్టార్ట్ చేస్తాడు. పక్కన సీట్ ఖాళీగా ఉన్న అతనికి మాత్రం ఇంకా ఆమె అక్కడే కూర్చున్నట్లుగా తన వైపే చూస్తున్నట్లు అనిపిస్తూ ఉంటే కోపంతో స్టీరింగ్ని పచ్చడి చేస్తాడు. బంగ్లా ముందు కారు ఆపి నేరుగా తన రూమ్కి వెళ్ళి వార్డ్రోబ్ నుండి విస్కీ బాటిల్ అందుకుని ఖాళీ చేసే పనిలో పడతాడు. ఆమె వెళ్లే ముందు చూసిన చూపులే అతని మనసును గుచ్చేస్తూ ఉంటే.
ఆ అని అంటూ గట్టిగా అరిచి తన కోపాన్ని తన లోపలే బంధించి అలాగే సోఫాలో తల వెనక్కి వాల్చి జుట్టులోకి చేతులు పోనిచ్చి భారంగా ఉన్న కళ్ళని మూస్తాడు. ఫ్లైట్లో కూర్చున్న శుభన బాబుకి ఫీడింగ్ చేయించి తమ ఒడిలో పడుకున్న బాబుతో జోకొడుతూ 3 ఏళ్ళు వెనక్కి వెళ్తే శివపురంలో తన బ్రతుకు ఉనికి కళ్ళ ముందుకొస్తుంది. ఒసేయ్ ఎక్కడ చచ్చావే దరిద్రపు ముఖమా, నేను లేవగానే కాఫీ ఇవ్వాలని తెలీదా నీకు అని అరుస్తోంది శారద. వస్తున్నా పిన్ని అని అంటూ 20 ఏళ్ల శుభన వణికే చేతులతో ఎప్పుడో తెల్లవారుజామునే 4 గంటలకి నిద్రలేచి ఇంట్లో బండెడు చాకరీ అంతా కూడా చేసి అలసిన ముఖంతో శారద ముఖం ముందు నిలుస్తుంది శుభ. కథ ఇంకా ఉంది. మరి శుభ జీవితంలో జరిగిన విషాదం ఏంటి? శుభ ఎందుకు వేద్ని ప్రేమించి కూడా తనకు దూరమైంది? మరి వేద్ ఎందుకు తన శాడిస్ట్ ప్రేమతో తనని బాధలు పెట్టాను అని అనుకుంటాడు? శుభ చేతిలో ఉన్న బిడ్డ ఎవరు? నిజంగానే శుభకి వివేక్కి పెళ్లి జరిగిందా? లేక వేద్ ఏమైనా అపోహ పడుతున్నాడా? అసలు వీళ్ళ గతంలో ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.